T V triple nine news స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వం ఎప్పటికప్పుడు తాత్కాలికమైన నిర్ణయాలు తీసుకోకుండా జర్నలిస్టులు సంబంధిత అవసరాలను పరిగణలోకి తీసుకుని ఒక సమగ్రమైన మీడియా పాలసీని రూపొందించి దేశానికి ఆదర్శంగా నిలవాలని తెలంగాణ స్టేట్ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పురుషోత్తం నారగౌని అన్నారు. తెలంగాణ స్టేట్ జర్నలిస్టు యూనియన్ మంచిర్యాల జిల్లా కమిటీ ఎన్నిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోకల అనిల్ కుమార్ అధ్యక్షతన శుక్రవారం రోజున జిల్లా కేంద్రంలో జరిగింది. ఇక ఈ సందర్భంగా టీఎస్జేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోకల అనిల్ మాట్లాడుతూ, ఇప్పుడు ఉన్న యూనియన్లు జర్నలిస్టుల సంక్షేమం కోసం కాకుండా తమ వ్యక్తిగత ప్రయోజనాలకే పరిమితమయ్యాయని, అలా కాకుండా తాము ఒక ప్రత్యామ్నాయ జర్నలిస్టు ఉద్యమ నిర్మాణానికి శ్రీకారం చుట్టామని అన్నారు. ఇక సమావేశంలో రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి అవనూరి సంపత్తు, పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కె సురేష్ పాల్గొన్నారు.
ఇంకా ముందుకు వస్తుంది.
అచ్చా, ఇప్పుడే గ్రూప్ ఫోటో అయిపోతుందా?
అయిపోతుంది, గ్రూప్ ఫోటో కూడా అయిపోతుంది.
యూనియన్ ఇవాళ తన కార్యకలాపాలని మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లా కూడా విస్తరించడం జరిగింది. ప్రధానంగా టిఎస్జేయు గతంలో మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత పది సంవత్సరాలు గత ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమం కోసం వాస్తవానికి మాట్లాడుకుంటే చేసింది శూన్యం. అయితే అప్పటి ఉన్నట్టు ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిసారి ఈ బాధ్యతను జర్నలిస్ట్ యూనియన్ల మీద నెట్టేసి వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. జర్నలిస్ట్ సంఘాలు కూడా ఆయా రాజకీయ పార్టీలకు వత్తాసు పలుకుతూ ప్రభుత్వం కంటే ముందే యూనియన్లు ముందుకొచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మన అమూల్యమైన సమయాన్ని ఉద్యమంలో పది సంవత్సరాలు కొట్లాడినాం, పన్నెండేళ్ళు. తర్వాత పది సంవత్సరాలు మన జర్నలిస్టులకు ఏమీ లభించకుండా మన బ్రతుకులన్నీ అక్రిడేషన్ల వైపే చుట్టూ తిప్పి కాలం గడిపారు. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త సంఘం వచ్చింది. ఆ పాత సంఘమే కొత్త రూపంలో వచ్చి ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీకి మేమే తాబేదారులము, జర్నలిస్టుల సమస్యలని మేము తీరుస్తామనే ఒక ఒక రాంగ్ ప్రాపగాండాన్ని ఇవాళ ప్రచారం చేస్తుంది. అందుకోసం ఇవాళ తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ కొత్త రూపంతో కొత్త ఉద్యమ పథంతో వచ్చి ఇవాళ జర్నలిస్టుల సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కావలసినటువంటి ఉద్యమ పథాన్ని, ఉద్యమ యొక్క రచనను చేస్తున్నాము. అదే క్రమంలో జర్నలిస్టులను తెలంగాణ స్టేట్ జర్నలిస్టులు అన్ని జిల్లాల్లో జిల్లా కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ మంచిర్యాల జిల్లాలో కూడా కొత్త కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షునిగా రాజు పటేల్, ప్రధాన కార్యదర్శిగా అరుణ్ కుమార్ మరియు ట్రెజరర్గా మనోజ్ గారిని, దాంతోపాటుగా కనీసం పన్నెండు మంది పదమూడు మందితో కొత్త కమిటీని ఏర్పాటు చేయడం జరిగినాం. ఇది ప్రజాస్వామికబద్ధంగా జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తాం. జర్నలిస్టులను, జర్నలిస్ట్ మిత్రులను కూడా మేము కోరుకుంటుంది ఏంటంటే, ఈ నాలుగైదు దశాబ్దాల చరిత్ర గల మేము ఉన్నదని చెప్పుకుంటున్న జర్నలిస్టుల సంఘాలు చేసినటువంటి ఆ వాళ్ళ వాళ్ళు చేసిన తతంగమే ఇదంతా మన జర్నలిస్ట్ ఇప్పటికి కూడా.
జర్నలిస్ట్ యూనియన్ మంచిర్యాల జిల్లా అధ్యక్షులుగా నాపైన పెట్టినటువంటి బాధ్యతను ఖచ్చితంగా నిర్వహిస్తానని చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు నారగోని పురుషోత్తం గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ పటేల్ గారికి, మిగతా నా ఎన్నికకు సహకరించినటువంటి మంచిర్యాల జిల్లా జర్నలిస్టులు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఇప్పటి నుండి నేను జర్నలిస్టులకు సంబంధించినటువంటి హక్కుల రక్షణ కోసము ఎలా మనం ముందుకెళ్ళాలి, వారి యొక్క జర్నలిస్టుల బాధ్యతలు ఏంటి, గుర్తెరిగి ఎలా ముందుకెళ్ళాలి, జర్నలిస్ట్గా మనకు సమాజంలో ఎలాంటి విలువను పెంపొందించుకోవాలి, మనకు సమాజం ఎలాంటి గౌరవం ఇవ్వాలి, దాంతోపాటు అటు అధికారులైనా ఇటు రాజకీయ పార్టీ నాయకులైనా పార్టీలైనా సరే ఎవరైనా సరే అసలు జర్నలిస్ట్ అంటే ఏంటిది, అతనికి ఉన్నటువంటి హక్కు ఏంటి, బాధ్యత ఉంటే ఏంటిది, అతనికి ఉన్నటువంటి విలువ ఏంటిది అనేది మన మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేసే విధంగా రాబోయే రోజుల్లో మన యూనియన్ కార్యకలాపాలను నేను ప్రారంభిస్తాను. ఒక కొత్త ఒరవడికి జర్నలిస్ట్ అంటే ఏంటిదో, మన పవర్ ఏంటిదో, మన శక్తి ఏంటిదో కూడా చూపించే విధంగా కూడా మనం రాబోయే రోజుల్లో కార్యక్రమాలు ఖచ్చితంగా నిర్వ